ప్రకాశం బ్యారేజీ దెబ్బతిన్న గేట్లకు మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వ సలహాదారు ప్రముఖ ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య పర్యవేక్షణలో గేట్ల ఏర్పాట్ల పనులతో పాటు దెబ్బతిన్న కాంక్రీట్ దిమ్మల పనులు ఊపందుకున్నాయి. కృష్ణకు వరద పెరిగినా పనులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని అంటున్న ఇంజనీరింగ్ నిపుణుల కన్నయ్యతో మా ప్రతినిధి సుధాకర్ ఫేస్ టు ఫేస్.
గేట్ల పనులు ఏదైతే ఇంజనీరింగ్ నిపుణులు మనతో ఉన్నారో ఆయనతో మాట్లాడుతుంది. సార్, ఈ రోజు ఏదైతే ఈ గేట్ల మరమ్మతులకు సంబంధించి ఏదైతే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇప్పుడు అరవై ఆరు, అరవై ఏడు, అరవై తొమ్మిది రిపేర్ చేసాం. కౌంట్ వెయిట్లన్నీ మార్చేసాం. గేట్ కూడా ఆపరేషన్ అయిపోయింది ఫ్లడ్కి. ఇప్పుడు డెబ్బై ఉంది, డెబ్బై కూడా కౌంట్ వెయిట్ తీసేసాము. ఇంకొక గంటలో కొత్త కౌంటర్ వెయిట్ వేసి ఇవాళ కమిషన్ చేసేస్తాం.
అయితే పూర్తిగా ఈ రోజుతోటి ఈ అంటే ఎన్ని రోజులు బట్టే అవకాశం ఉంటుంది సార్?
ఈరోజు ఇవాళ కంప్లీట్ అవుతుంది కంప్లీట్ అవుతుంది. ఇంకా మళ్ళీ రేపు రేపు ఒకరోజు కొంచెం టచ్అప్స్ ఇవన్నీ ఉంటాయి, చేస్తారు అంతే. మా మెయిన్ వర్క్ ఇవాళ అయిపోతుంది.
అయితే ఇప్పటికే వరద ఉధృతి తగ్గుతుంది. ఈ నేపథ్యంలోని ఈ పనులకి ఏమైనా ఆటంకం కలిగే అవకాశం ఉందా?
ఏం కాదు, ఇంకా ఫ్లడ్ వచ్చినా కానీ, మొన్న మాది ఫ్లడ్ వచ్చినా కానీ ఆపరేట్ చేయొచ్చు, గేట్లు ప్రాబ్లం ఏం లేదు.
అయితే ఏదైతే ప్రకాశం బ్యారేజీ గేట్లకు సంబంధించి పనులు అయితే వేగంగా జరుగుతున్నట్లు మాత్రం ఏదైతే ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య చెప్తున్నారు. మరోవైపు అయితే ప్రస్తుతానికైతే వరద ఉధృతి పెరిగినా సరే ఏదైతే గేట్ల నిర్మాణానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని, ఏదైతే గతంలో ఏదైతే తుంగభద్ర డ్యామ్కి ఎలా అయితే ఎలాంటి గేట్లయితే అమర్చామో ఆ విధంగానే అత్యంత బలిష్టంగా ఈ గేట్ల నిర్మాణం జరుగుతుంది అని చెప్పేసి ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Vijayawada.